పాలకుర్తి మండలం బసంత్ నగర్లోని వర్కర్స్ క్లబ్ ఆవరణలో మక్కాన్సింగ్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్సింగ్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సంచార చేపల విక్రయ వాహనాన్ని కూడా ప్రారంభించారు. తదుపరి ఎమ్మెల్యే శిబిరాన్ని పరిశీలించి పరిసర గ్రామాల ప్రజలను కలిసి వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల ఆరోగ్య సమస్యలు, జీవితోన్నతికి సంబంధించిన అంశాలు ప్రభుత్వం ముందస్తు చర్యలతో పరిష్కరించేందుకు ప్రాధాన్యం ఇవ్వబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు క్యాస శ్రీనివాస్, లక్ష్మీ వాణి, నాగిరెడ్డి, అనీష్ పబ్బా, రాజశేఖర్ రెడ్డి, నాగరాజు, రాజీవ్, గోపీకాంత్, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రామగుండం నియోజకవర్గం పాలకుర్తి మండలంలో కేశవరాం హెడ్ క్వార్టర్లో మా ప్రాంతానికి సంబంధించిన ప్రత్యేకమైన డాక్టర్స్ అందరు cardiology, orthopaedic, gynaecology, general medicine, children's సంబంధించిన డాక్టర్లతోటి న్యూరో సర్జన్స్, ఆంకాలజిస్ట్, యూరాలజిస్ట్ కూడా, ఆంకాలజిస్ట్, యూరాలజిస్ట్, అందరు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ మండల హెడ్ క్వార్టర్లో అన్ని గ్రామాల నుంచి అందరికి ఉచితంగా పరీక్షలు నిర్వహించి అవసరమైన మేరకు వారికి పై అవసరం అనుకుంటున్న 200 బెడ్లతో హాస్పిటల్ అత్యద్భుతంగా ఒక కార్పొరేట్ లెవెల్లో తెస్తా ఉన్నాం. ఈఎస్ఐ హాస్పిటల్ 150 పడకల హాస్పిటల్ 50 కోట్లతో, 150 కోట్లతో అది కూడా కడతా ఉన్నాం. ఇదే కాదు, ఇవాళ పవర్ సెంటర్స్ తెస్తా ఉన్నాం. 1 into 800, 500 megawatts, 3 into 800 ఇవన్నీ తీసుకొచ్చినాం. ఈ నగరాన్ని కావాల్సిన బ్రహ్మాండమైన రోడ్లు వేస్తా ఉన్నాం, వ్యాపార కేంద్రాన్ని చేస్తా ఉన్నాం, వైద్య కేంద్రంగా చేస్తా ఉన్నాం, విద్యా కేంద్రంగా చేస్తా ఉన్నాం, ఉపాధి కేంద్రంగా చేస్తా ఉన్నాం. ఇంకేం కావాలి?
కనిపిస్తా ఉంది ఇక్కడ ఒక మెగా క్యాంప్. ఆ మెగా క్యాంప్కి వచ్చిన డాక్టర్స్ అందరికీ కూడా ముందుగా నేను చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈ రోజు క్యాస్టర్ శ్రీనివాస్ గారే కావచ్చు, డాక్టర్ లక్ష్మీ వాణి గారు, అనిల్ గారు, నాగిరెడ్డి గారు, వాసుదేవ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా వచ్చి మాకు మేం మీతో ఉన్నాం, మీ క్యాంప్కి మీరు పెట్టండి, మా టైం ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది కలగకుండా మేమందరం వాళ్ళకి మక్కాన్సింగ్ కుటుంబం, ఇక్కడ రాజశేఖర్ గారి కుటుంబం సిబ్బంది ఇక్కడ ఉండి అన్ని అరేంజ్మెంట్స్ చూసుకుంటున్నామని మీకు తెలియజేస్తూ చాలా చాలా thanks. ఇక్కడ వచ్చిన డాక్టర్స్ అందరికీ కూడా మళ్ళొకసారి దండం thanks చెప్తూ మీ అందరికీ కూడా వాళ్ళని ఇంత అందరు కమర్షియల్ డాక్టర్స్ చాలా మంది, కొంతమంది కమర్షియల్ ఉంటారు, ఇంత మంచి డాక్టర్స్ వీళ్ళు మంచి గుండెతోని గుడ్ హార్టెడ్ డాక్టర్స్ ఎవరైతే వచ్చి ఇక్కడ మన ప్రజలు వాళ్ళ ప్రజలుగా అనుకొని ట్రీట్మెంట్ జరిపిస్తా ఉన్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. Thank you.
Palakurthi మండలంలో మండల స్థాయి మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ సేవా సమితి ఆధ్వర్యంలో దీనికి గాను చైర్మన్గా ఎవరైతే చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా ముందు ముందు కూడా ఆయన ఉన్నత స్థానంలో ఉండాలని మేము ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.